పరమానందపురంలో పరమానందయ్య అనే గురువు, ఆయన భార్య సుందరమ్మ నివసించేవారు. వారికి పిల్లలు లేకపోవడంతో వారు తమ దద్దమ్మలైన శిష్యులను సొంత పిల్లల్లాగే చూసుకునేవారు. అయితే ఈ శిష్యుల అమాయకపు చేష్టలు పరమానందయ్యకు తరచూ చిక్కులు తెచ్చిపెట్టేవి. ఇల్లంతా వెతికి ఇద్దరూ చెరో గొడ్డలి తీసుకొచ్చి గురువుగారి కాళ్లను నరికి పారేసేందుకు సిద్ధపడ్డారు. వారి వాలకం చూసి మిగిలిన శిష్యులు హాహాకారాలు చేశారు. ఈ గలాటాకు గురువుగారికి తెలివి వచ్చింది. గురువుగారి భయం, సుందరమ్మ ఆగ్రహం, చేతుల్లో గొడ్డళ్లతో శిష్యులిద్దరూ కనిపించగానే పరమానందయ్య నిద్ర దెబ్బకు వదిలిపోయింది. మూర్ఖులు పట్టుదలకు పోయి నిజంగానే తన కాళ్లను నరికి పారేస్తారేమోనని భయం పట్టుకుంది. భర్త పొలికేక విన్న సుందరమ్మ హుటాహుటిన బయటకు వచ్చింది. గొడ్డళ్లు పట్టుకుని భర్త కాళ్లను నరికేందుకు శిష్యుల వాలకం చూసి ఆమెకు.